Welcome to ANDHRANEWS. నా పేరు భావన. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సీ ఆర్ సి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర క్రీడలు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. బాలుర బాలికల జూనియర్ కబడ్డీ పోటీలు నిర్వహించడంలో గ్రామీణ స్థాయి విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి మాజీ డిప్యూటీ స్పీకర్ రెడ్డి సుబ్రహ్మణ్యం, విక్టరీ సంస్థల అధినేత గొలుగూరి వెంకటరెడ్డి, డీసీఎంఎస్ మాజీ అధ్యక్షులు కెవి సత్యనారాయణ రెడ్డి, అధ్యక్షుడు కార్యదర్శకులు నాగమోహన్ రెడ్డి, అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సిఆర్సి ఆధ్వర్యంలో కోనసీమ ముఖద్వారమైన రావులపాలెంలో యాభైవ రాష్ట్ర స్థాయి boys and girls junior kabaddi championship పోటీలు ఇక్కడ నిర్వహించబడటం ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ మరియు రావులపాలెం సీ ఆర్ సి వారి సహకారంతో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడానికి ఈనాడు ప్రారంభోత్సవం చేయడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర రవాణా మరియు క్రీడల శాఖ మాత్యులు, యువకులు, మరి తొలిసారిలోనే మంత్రిగా ఈనాడు మన నియోజకవర్గానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న సోదరులు శ్రీ ఎం రామప్రసాద్ రెడ్డి గారు, మిత్రులు, రాష్ట్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ మాజీ చైర్మన్ గౌరవనీయులు శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మిత్రులు సీనియర్ నాయకులు శ్రీ ఆకుల రామకృష్ణ గారు, సిఆర్సి రూపశిల్పి ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవనీయులు గొలుగూరి వెంకటరెడ్డి గారు, మిత్రులు kabaddi association general secretary Shri Yelamanchili Srikanth గారు, వేదిక వహించినటువంటి సిఆర్సి అధ్యక్షులు మిత్రులు తావి నాగమోహన్ రెడ్డి గారు, పెద్దలు సత్య రామకృష్ణారెడ్డి గారు, జడ్పీ సభ్యులు శ్రీమల కుడుపూడి శ్రీనివాస్ గారు, మండల పార్టీ అధ్యక్షులు శ్రీ గుత్తుల పట్టాభిరామారావు గారు, సోదరులు కబడ్డీ అధ్యక్షులు దుర్గరాజు గారు, శ్రీ ప్రభాకర్ రావు గారు, శ్రీ కంఠశెట్టి శ్రీని గారు, శ్రీ నందం సత్యనారాయణ గారు.
మా ముఖ్యమంత్రి గారిది. అలాగే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎవరైతే అంతర్జాతీయ, జాతీయ, అలాగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని అక్కడ పతకాలు సాధించి అలాగే పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు ఎక్కడా లేని విధంగా పారితోషికాలు ఇస్తామని చెప్పి కోట్ల రూపాయలు ఇచ్చి ప్రోత్సహించే విధంగా ఈరోజు ఆ పాలసీలో పొందుపరచడం జరిగింది. ఇవే కాకుండా పారా స్పోర్ట్స్ ఎవరైతే ఉంటారో, అంగవైకల్యంతో బాధపడుతున్నారో వాళ్ళకు కూడా నేను సైతం అంటూ వాళ్ళకు కూడా మామూలు క్రీడాకారులకు ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తాం, ఏ విధమైన క్రీడా ప్రోత్సాహకాలు ఉంటాయో వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి ఈరోజు పారా ఒలింపిక్స్ అయితేనే, పారా గేమ్స్ లో అన్ని దానిలో పాల్గొనే విధంగా ఇక్కడ రూపకల్పన జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ఇక్కడ ఈ రాష్ట్రంలో లక్షలాది మంది క్రీడాకారులు ఉన్నారు, యువత ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు మీరు అందరూ చూశారు. ఏదో ఒక నలభై రోజుల్లో కార్యక్రమం చేపట్టి ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమం తీసుకొని వచ్చి లక్షలాది మంది పేద ప్రజల యొక్క డబ్బులు దొబ్బేసి నూట ఇరవై కోట్ల రూపాయల పేదల యొక్క రక్తాన్ని నలభై రోజుల్లోనే ఖర్చు పెట్టి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి చేస్తే, ఈ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, గ్రామీణ స్థాయి నుంచి కార్పొరేట్ స్కూల్ వరకు క్రీడాలోకం నివ్వెరపోయేలా వాళ్ళకి ఏమైతే ఏ అవకాశాలు కావాలా, ఎలిమెంటరీ స్కూళ్ళ దగ్గర నుంచి కార్పొరేట్ కళాశాల వరకు ఏ ఏ సౌకర్యాలు కావాలో అన్ని కల్పిస్తామని చెప్పి ఈ రోజు మా ప్రభుత్వం ముందుకు వస్తాము. దానిలో భాగంగానే గ్రామీణ ఎలిమెంటరీ స్కూళ్ళ నుంచి ప్రతి ఒక్క ఊరు వాడల్లో ఒక గ్రౌండ్ తయారు చేసేదానికి, అలాగే ఎక్సలెన్సీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎక్సలెన్సీ సెంటర్స్ డెవలప్ చేసి ఇప్పుడు అరకొర పథకాలు కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నాయంటే గత మూడు పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు స్థాపించిన క్రీడా వికాస్ కేంద్రాలు అయితేనే, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలు అయితేనే, అప్పుడు ఆయన ఒక విజన్తో స్థాపించిన ఏవైతే ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూట్లలో చదివిన వాళ్ళకి ఈరోజు ఆ పథకాలు కూడా రావడం జరుగుతూ ఉంది తప్పక ఇంకా ఎవరు ఈ క్రీడాలోకంపై మమకారం చూపలేదు, క్రీడల పట్ల ఆసక్తి చూపి పేద క్రీడాకారులను ప్రోత్సహించిన పాపాన్ని పోలేదని గౌరవంగా తెలి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఒకటే చెప్తున్నాం.